ప్రభుత్వం టెట్ NOTIFICATION ప్రకటించిన నేపథ్యంలో వాటికి సంబంధించిన పుస్తకాలకు మంచి గిరాకీ వస్తుంది. స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి పోస్టులకు సంబంధించిన సిలబస్ బుక్స్తో పాటు పాత టెట్కి సంబంధించిన ప్రశ్నాపత్రాలు కూడా మార్కెట్లో అందుబాటులో ఉండడంతో ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు పోటీపడే నిరుద్యోగులు వాటిని కొనేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. విజేత తదితర కంపెనీల పుస్తకాలు మార్కెట్లో అందుబాటులోకి వచ్చాయి. గత ప్రభుత్వం ప్రకటించిన డిఎస్సీ NOTIFICATION రద్దు అనంతరం కొత్త ప్రభుత్వం మెగా డిఎస్సీ NOTIFICATION ప్రకటించడంతో సిలబస్ దాదాపుగా మార్చే అవకాశం ఉండదని, అదే సిలబస్తో వచ్చే పుస్తకాలు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయని షాప్ యజమానులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఎస్జిటి పోస్టులు ప్రస్తుతం ప్రభుత్వం 300 అని చెప్పినా కేవలం 125 మాత్రమే చూపిస్తున్నారని, ఎస్జిటి పోస్టులు కూడా పెంచాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. మొత్తం మీద టెట్ NOTIFICATION వెలువడిన అనంతరం వాటికి సంబంధించిన సిలబస్ పుస్తకాలు మార్కెట్లో డిమాండ్ పెరిగింది.
మన ప్రకాశం జిల్లాకి ఎస్జిటి పోస్టులు 422 ఉన్నాయని చెప్పారు. కానీ జగన్ గారు ఇచ్చిన ప్రభుత్వంలో 100 పోస్టులే ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కూడా 122 మాత్రమే ఎస్జిటి పోస్టులు ఇవ్వటం జరిగింది. అంటే 6100 పోస్టులకు గాను జగన్ గారు ఇచ్చిన పోస్టులు 100 పోస్టులే ఎస్జిటిలో ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వంలో ఏం పెంచారో తెలియదు కానీ ఒక 25 పోస్టులు మాత్రమే పెంచడం జరిగింది. మరి ఇటీవల లోకేష్ గారి దృష్టికి మేము తీసుకొని వెళ్ళినప్పుడు మరి ఉన్న 300 పోస్టులు పెంచుతామని చెప్పారు. అవి పెంచితే ఏమన్నా మాకేమన్నా ఉపయోగపడుతుందేమో కానీ ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్కి మాత్రం మాకేం ఉపయోగపడేటట్టు కనిపించడం లేదు. ఎందుకంటే 6100 ఉన్నప్పుడు 100 పోస్టులే, 16,378 పోస్టులు ఇచ్చినప్పుడు కూడా ఒక 25 పోస్టులు మాత్రమే ప్రకాశం జిల్లాకి అన్యాయం జరుగుతుందని మేము భావిస్తున్నాము. మరి నారా లోకేష్ గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఆలోచించి మరొకసారి మరలా మన జిల్లాకి ఏమన్నా పోస్టులు పెంచితే మాకు ఉపయోగకరంగా ఉంటుందని మేము భావిస్తున్నాము. మేము నిరుద్యోగులుగా ఉండి ఏదో ఒక స్కూల్లో పనిచేస్తూ మానేసి మరలా కోచింగ్కి వచ్చినప్పుడు అవి తీసుకోవటం కూడా మాకు చాలా బడ్డనగా ఉంది. కానీ మార్కెట్లో మాత్రం మా యొక్క స్తోమతకు మించి వ్యయం ఖర్చు చేయాల్సి వస్తుంది. కాబట్టి గౌరవ మంత్రివర్యులు దీని గురించి పునరాలోచించాలని మేము భావిస్తున్నాం.
పోస్టులు ఇంకా కొంచెం పెంచితే మంచిదని చెప్పి అనుకుంటున్నామండి. పోస్టులు చాలా తక్కువ ఉన్నాయని చెప్పి జిల్లాకు అనుకుంటున్నాం.
అంటే నాది ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీషు కాబట్టి కొంచెం పోస్టులు పెంచితే మంచిది అనుకుంటున్నాను.
డిఎస్సి ప్రస్తుతానికి వచ్చేసి మార్కెట్లో ఈ డిఎస్సికి అయితే మాత్రం ప్రస్తుతానికి బుక్స్ అయితే పూర్తిగా సంసిద్ధంగా ఏం రాలేదు. ప్రస్తుతం మొన్న జరిగిన డిఎస్సికి సంబంధించిన బుక్సే 2023లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ సంబంధించిన బుక్సే ప్రస్తుతం మార్కెట్లో అదే సిలబస్ మీద ఉన్నాయి కాబట్టి సిలబస్ ఏం మార్చలేదు కాబట్టి ఆ బుక్స్ మేము ప్రస్తుతానికి అమ్ముతున్నాము.
సిలబస్ మారే అవకాశం
సిలబస్ అయితే మాత్రం ఆల్రెడీ గవర్నమెంట్ నెట్లో పెట్టింది కాబట్టి సిలబస్ ఏం మార్చే అవకాశాలు అయితే మాత్రం లేదు. పాత సిలబస్ ప్రకారమే డిఎస్సి జరుగుతుంది కాబట్టి ఆ బుక్స్ మార్కెట్లో మన దగ్గర ప్రస్తుతానికి ఉన్నాయి. దీంట్లో కూడా మెయిన్ కంపెనీ అయినటువంటి S&S కానీ అను పబ్లికేషన్ బుక్స్ ఇంకా మార్కెట్లోకి వదలలేదు. విజేత కంపెనీ మాత్రం బుక్స్ మార్కెట్లో దొరుకుతున్నాయి ఇప్పుడు. అందులోనూ కొన్ని రకాల బుక్స్ ఇంకా రావాల్సినవి ఉన్నాయి. హిందీ ఒకటి, స్కూల్ అసిస్టెంట్ హిందీ ఒకటి, అదేవిధంగా ఇంగ్లీష్ ఒకటి, తెలుగు ఒకటి ఇంకా రావాల్సినవి ఉన్నాయి. అదేవిధంగా బయాలజీలో కొన్ని కంపెనీల బుక్స్ రావాలి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి. ఎస్జిటిలో కూడా కొన్ని రకాలు రావాల్సి ఉన్నాయి. ఇవన్నీ కూడా రావాలని ఇంకొక వారం గట్టిగా పట్టింది. ఈ వారంలో బుక్స్ వస్తే కానీ మార్కెట్లో పిల్లలకి పూర్తిగా దొరకవు.
ఇప్పటికే కొన్ని తీసుకెళ్తున్నారా?
ఆల్రెడీ మార్కెట్లో ఒక వారం 10 రోజుల నుంచి స్కూల్ టెక్స్ట్ బుక్స్ కొంటున్నారు కంటెంట్ కోసం అని. అందరూ 3 నుంచి 10 దాకా school text books, intermediate books కొంటున్నారు ఆల్రెడీ డిఎస్సికి సంబంధించి. రేపు ఈ ప్రైవేట్ కంపెనీలు అటువంటి S&S కానీ విజేత కానీ అను కానీ వస్తే మార్కెట్లో ఫుల్ బెదిరిగా బుక్స్ మొత్తం దొరుకుతాయి. ఆ బుక్స్ కనుక మార్కెట్లోకి వచ్చేస్తే పిల్లలకి అన్ని రకాలుగా ఉపయోగపడతాయి.